అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఢిల్లీ హైకమాండ్ షాక్ల పైన షాక్లు ఇస్తున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. ముఖ్యమంత్రి Revanth Reddy అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసును సిబిఐకి అప్పజెప్తున్నాం, సిబిఐ విచారణ జరపాలని చెప్పి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర హోంశాఖకు ఆల్రెడీ లెటర్ కూడా పోయింది. ఆ లెటర్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారు అనేది రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు సిబిఐ తెలంగాణ రాష్ట్రంలో ఎంట్రీ లేదని చెప్పి గతంలో kcr ప్రభుత్వం ఉన్నప్పుడు బ్యాన్ చేసిర్రు. ఇప్పుడు అదే సిబిఐని మళ్ళీ ఓన్లీ కాళేశ్వరానికి సంబంధించినటువంటి కేసు విచారణలో మాత్రమే మళ్ళీ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి Congress హైకమాండ్ నుండి రాహుల్ గాంధీ గతంలో ఒక ట్వీట్ చేసిండు సిబిఐ పైన. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా చర్చ నడుస్తుంది, సోషల్ మీడియాలో బలంగా సర్క్యులేట్ అవుతున్నది. ఆ ట్వీటు తర్వాత Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు, రాహుల్ గాంధీ గతంలో ఈడీని తర్వాత సిబిఐని ఐటీని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు, ఈ రెండు వీడియోలు కంబైన్ చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Revanth Reddy అసెంబ్లీలో ఏం మాట్లాడిండో ఫస్ట్ ఈ వీడియో విందాం, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఏం మాట్లాడిండో వినూర్రి.
అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తు
వాస్తవానికి ఒక చర్చ నడిచింది, Revanth Reddy సిబిఐకి అసలు సిబిఐ విచారణకి ఇవ్వాలా, సిబిఐకి కేసు ఇవ్వాలనేటటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి కొంతమంది మంత్రులతో డిస్కస్ చేయలేదు అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. అక్కడ కొంతమంది మంత్రులు, ఇప్పుడు పద్దెనిమిది మంది మంత్రులలో దాదాపు పదిహేను మంది ఉన్నారు, ఇంకో ముగ్గురు మంత్రులు ఖాళీ ఉన్నారు. దాంట్లో పదిహేను మంది మంత్రులలో అసలు ఇద్దరు ముగ్గురు మంత్రులకు చెప్పని కూడా చెప్పలేదట, సిబిఐకు కేసు ఇవ్వబోతున్నాం, సిబిఐ విచారణకి ఇవ్వబోతున్నాం అని చెప్పి ఆ చర్చ నడవలే. Revanth Reddy అసెంబ్లీలో బీసీలకు సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ గురించి ఎప్పుడైతే చర్చ నడుస్తుందో ఆ టైంలోనే కేరళకి వెళ్ళిపోయిండు. కేరళకు పోయిండు, కేసీ వేణుగోపాల్తో భేటీ అయింది. కేసీ వేణుగోపాల్కి సంబంధించిన బుక్ ఆవిష్కరణకు పోయిండు. అక్కడ రెండు గంటల సేపు ఉన్నాడు, ఇరవై ఎనిమిది నిమిషాలు స్పీచ్ ఇచ్చిండు. అక్కడ నుండి హుటాహుటిన మళ్ళీ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి మళ్ళీ ఆయన అసెంబ్లీకి పోయిండు. పోయిన తర్వాత Revanth Reddy వచ్చేసరికి అందరూ ఓపికతో ఉన్నారట, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు స్టార్ట్ చేద్దామని చెప్పి. అన్న పన్నెండింటికి వెళ్ళిపోయిండు, పదకొండున్నర పన్నెండింటికి వెళ్ళిపోయిండు. దాదాపు నాలుగున్నరకు వచ్చిండు. నాలుగున్నరకు ఆయన వచ్చిన తర్వాత కాళేశ్వరంకు సంబంధించినటువంటి వ్యవహారంలో అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన ఆరు వందల యాభై పేజీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అప్పుడు స్టార్ట్ చేసిండు Revanth Reddy. కేరళ నుండి వచ్చినాక Revanth Reddy దాదాపు నాలుగైదు గంటల సేపు మొత్తం బయటనే జర్నీ చేసిండు.
మొత్తం బయటికి వెళ్ళిపోయిండు, అసెంబ్లీ నుండి వెళ్ళిపోయిండు. పోయి చార్టర్డ్ ఫ్లైట్లో కేరళకు పోయిండు. కేరళలో ఏదో మీటింగ్ ఉంటే, ఏదో అవార్డు ఫంక్షన్ ఉంటే కేసీ వేణుగోపాల్ అక్కడ భేటీ అయిండు. మరి కేసీ వేణుగోపాల్ ఏమైనా చెప్పిండా సిబిఐకి ఏమని, లేకపోతే హైకమాండ్ నుండి సిబిఐకి ఏమని చెప్పి ఏమైనా చెప్పిరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. కానీ Revanth Reddy ఓన్ డిసిషనే కావచ్చు, Revanth Reddy సొంత నిర్ణయమో కావచ్చు ఈ సిబిఐకి సంబంధించినటువంటి వ్యవహారం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేను కొంత బ్రీఫ్గా చెప్తా. ఫస్ట్ ఆయన మా ఏం మాట్లాడాడు వినుర్రి. ఇగో ఉత్తమ్ కుమార్ రెడ్డి షాక్ అయిండు, మీరు చూసిరో లేదో. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎట్లా షాక్ అవుతాడు చూడు. సిబిఐ అనేటటువంటి మాట వచ్చినాక ఉత్తమ్ కుమార్ రెడ్డి
ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
షాక్ అయిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి Revanth Reddy మాట్లాడిన మాటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి జూపల్లి అరే మాకు చెప్పలే కదా, చెప్పకుండానే చెప్తుండేంది అనే తరీకాలో షాక్ అయ్యారు వాళ్ళు. మరి Revanth Reddy నిజంగా వాళ్ళందరితో డిస్కస్ చేసినో లేదో తెలియదు, కానీ నిజంగా చాలామంది మంత్రులు పరిశాన్ అయ్యారట. అరే రాహుల్ గాంధీనే మొత్తం సిబిఐ ఈడీ అనేది మొత్తం Bjp కోసం పనిచేస్తాయి, ఆ సిబిఐ ఈడీని వాడుకొని డెమోక్రసీని ఆగం చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెడతా ఉన్నారు Bjp వాళ్ళని చెప్పి రాహుల్ గాంధీ ట్వీట్ పెడతాడు. సోనియా గాంధీ అట్లనే రాహుల్ గాంధీ పైన ఈడీ కేసు ఉన్నది, సిబిఐ కేసు ఉన్నది, ఇవన్నీ కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఇదే Revanth Reddy మళ్ళీ సిబిఐని పిలుస్తున్నాడు ఏంది, సిబిఐకి విచారణ అంటున్నాడు ఏంది, ఇదెక్కడి కథ అని చెప్పి వాళ్ళే పర్సన్ అయ్యారట మంత్రులు. ఇంకా చూడుర్రి,
ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది. ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి
నాకు తెలిసి ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి షాక్లోనే ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంత సీరియస్గా ఉన్నాడు, ఎంత సీరియస్గా కూర్చున్నాడు, ఇంకా షాక్లోనే ఉన్నాడు. ఎందుకంటే Revanth Reddy కంటే సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, Revanth Reddy కంటే సీనియరు. Revanth Reddy చేసిన పని చూసి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్సన్ అయిపోతుండు. సీనియర్ లీడరు, గతంలో పీసీసీగా ఉన్నటువంటి వ్యక్తి, మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయనకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో క్వశ్చన్ మార్కు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్సన్లో ఉన్నాడు.
అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర.
విన్నారా? నిజాయితీతో కూడినటువంటి విచారణ జరగాలంటే సిబిఐ నిజాయితీ ఉంటుందని చెప్తున్నాడు. మా దగ్గర ఉన్నటువంటి సిట్టు, తర్వాత మా దగ్గర ఉన్నటువంటి సిఐడి, మా దగ్గర ఉన్నటువంటి పోలీసులు, మరి వాళ్ళ నిజాయితీ పైన రేవంత్ అన్నకి ఏమాత్రం గౌరవం ఉందో తెలియదు, కానీ సిబిఐ ఎంక్వైరీ జరగాలి, విచారణ నిజాయితీగా ఉండాలని చెప్తున్నాడు. ఇప్పుడు సిబిఐ పైన రేవంత్ అన్నకు మంచి ఒపీనియన్ వచ్చింది అన్నాడు. Ktr ఒక ట్వీట్ చేసిండు, Ktr ఒక ట్వీట్ చేసిండు Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన. ఇగో రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీట్ మీరు చూడొచ్చు, అవసరం అనుకుంటే అన్న ఒక్కసారి జూమ్ చేసుకునే ప్రయత్నం చేయ అశోక్ అన్న. ఇగో రాహుల్ గాంధీ ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఎప్పుడు ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు పద్దెనిమిది అంటే దాదాపు ఆయన పెట్టినటువంటి ట్వీటు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Congress అధికారంలో ఉన్నప్పుడే పెట్టిండు. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పెట్టినటువంటి ట్వీట్, రాహుల్ గాంధీ పెట్టిన ట్వీటు. ఆయన ఏం పెట్టిండంటే, E D, C B I, I T etcetera are no longer government agencies. They have now become the B J P's opposition elimination cell. B J P's opposition elimination cell అంటే ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆ ప్రతిపక్ష పార్టీని లేదా ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టడానికి వాడుకుంటున్నాయి ఈడీని, తర్వాత సిబిఐని, ఐటీని. ఈ సంస్థలను వాళ్ళకు అనుకూలంగా యూజ్ చేసుకుంటున్నాయి. ఇవి మొత్తం బీజేపీకి పనిచేస్తున్నాయి, Bjp కోసం పనిచేస్తున్నాయి ఈ సంస్థలు అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు, ఆయన పెట్టినటువంటి ట్వీట్ దాదాపు one point four million viewership, అంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది ఈ సంబంధించినటువంటి ట్వీట్ని చూసినారు. తర్వాత the B J P itself stepped in corruption is running a campaign to destroy democracy in its obsession with power అని చెప్పి చూసిరు కదా. అది ఏది కరప్షన్ని లేకపోతే కరప్షన్ సంబంధించినటువంటి అంశాన్ని బాగా పెంచుతూ ఉన్నారు, కరప్షన్ చేస్తున్నారు అంటున్నారు. ఆ సంస్థలను వాడుకొని Bjp కరప్షన్ చేస్తున్నారు. తర్వాత డెమోక్రసీని డిస్ట్రాయ్ చేస్తున్నారు, డెమోక్రసీని డిస్ట్రాయ్ చేస్తున్నారు ఆ సంస్థలను వాడుకొని అనేది రాహుల్ గాంధీ గతంలో పెట్టినటువంటి ట్వీట్. అంటే నెగిటివ్ ట్వీట్ ఇది. ఈడీని, సిఐబి, సిబిఐని, ఐటీని ఉద్దేశిస్తూ ఇక Bjp కోసం పనిచేస్తున్నాయి, బీజేపీకి సంబంధించినటువంటి అవన్నీ కూడా సంస్థలు అని చెప్పి రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీట్ అది. మరి ఇదే రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీటు, రాహుల్ గాంధీ ఏమో సిబిఐ పైన నెగిటివ్ ఉంటాడు, ఈడీ పైన నెగిటివ్ ఉంటాడు, సిబిఐ ఈడీని రాహుల్ గాంధీ నమ్మడు. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో సిబిఐకి అప్పచెప్తున్నాం, ఈడీకి అప్పచెప్తున్నాం. Revanth Reddy చాలా మంది మంత్రులు కంప్లైంట్ ఇచ్చినట్టు హైకమాండ్కి, అది నేను బ్రీఫ్గా మీకు చెప్తా. అంతకంటే ముందు దయచేసి వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొండంత ధైర్యం వస్తుంది, ఇంకా నేను గట్టిగా వీడియోలు చేసే ప్రయత్నం చేస్తా. రైట్గా Ktr పెట్టినటువంటి ట్వీట్, ఈ Rahul Gandhi tweet screen screen shot పెట్టుకొని రీట్వీట్ చేసిండు. Ktr ఏం పెట్టిండంటే, the currency manager C M of Rahul Gandhi in Telangana has decided to hand over Kaleshwaram case to C B I. The very C B I that Rahul Gandhi had famously called opposition elimination cell of the B J P. అర్థమైందా? అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అంటే అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీని ఇబ్బంది పెట్టడమే ఆ సంస్థల పని అని చెప్పి గతంలో రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీట్ను ఆయన ఇక్కడ గుర్తు చేసిండు K T R. Have you any clue Mister Rahul Gandhi on what your C M is doing? ఏమైనా క్లూ ఉందా మీ ముఖ్యమంత్రి ఏం చేస్తుండో? సిబిఐ పైన నమ్మకం లేదు, ఈడీ పైన నమ్మకం లేదన్నటువంటి Revanth Reddy ఈరోజు సిబిఐని మళ్ళీ తెలంగాణకు పిలుస్తున్నాడు. రాహుల్ గాంధీ నీకేమైనా అర్థమవుతుందా? నువ్వు కోప్పడినటువంటి సిబిఐకి, నువ్వు ఆరోపణలు చేసినటువంటి సిబిఐకి Revanth Reddy కేసు అప్పచెప్పిండు, నీకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అని చెప్పి Ktr పెట్టినటువంటి tweet. Bring it on, whatever it is that you conspire against us, we will fight legally and politically, we have faith in judiciary and the people అని చెప్పి సత్యమేవ జయతే అని చెప్పి Ktr పెట్టినటువంటి ట్వీట్. మీరు ఎన్ని కుట్రలు చేసినా లీగల్గా ఎదుర్కొంటాం, కోర్టులోనే తెలుసుకుంటాం, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది అని చెప్పి Ktr పెట్టినటువంటి ట్వీట్. రాహుల్ గాంధీ ఏమో కాదంటాడు, రేవంత్ అన్న ఏమో అవునంటాడు. మరి ఎవరిని నమ్మాలి?
ఎవరిని నమ్మాలి? ఇక్కడ ఇంకో కథ ఏంది జరిగింది చెప్పనా నేను? అసలు కథ ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పైన ఇదే Congress లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కంప్లైంట్ ఇచ్చారట. కంప్లైంట్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఆయన సిబిఐకి తర్వాత ఈడీకి సంబంధించినటువంటి వ్యవహారంలో గతంలో ట్వీట్ పెట్టిండు, మన సోనియా గాంధీ పైన తర్వాత రాహుల్ గాంధీ పైన రకరకాల కేసులు పెడుతున్నారు. ఇదే Congress ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీలో పోయి ధర్నా చేశారు, సిబిఐ ఈడీ ఆఫీస్ ముందు కూర్చొని ధర్నా చేశారు. ఆ సంస్థలు కరెక్ట్ కావు, అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి. మళ్ళీ అదే సంస్థలకు ఎట్లిచ్చారు? నేనేమంటున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో సిట్టున్నది, సిట్టు విచారణ చేపియొచ్చు, తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో సిఐడి విచారణ చేపియొచ్చు, ఏసీబీ విచారణ చేపియొచ్చు, లేకపోతే ఇక స్పెషల్ ఫోర్స్ పెట్టి స్పెషల్ ఫోర్స్ పెట్టి ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చి వేరే అధికారులను, రిటైర్ అయినటువంటి జడ్జిలను, రిటైర్ అయినటువంటి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులను పెట్టి వాళ్ళతో ఒక సపరేట్ కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వం ఆ కమిటీతో విచారణ చేపియొచ్చు. కానీ అట్లా చేయలే, డైరెక్ట్ సిబిఐ అని చెప్పి సిబిఐకి అప్పచెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎప్పుడైతే మంత్రులు పరిశాన్ అయినట్టు Revanth Reddy మాట చెప్పిన తర్వాత మంత్రులు ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ కంప్లైంట్ చేసారు, రాహుల్ గాంధీ దగ్గర పోతున్నట, ఇష్టానుసారంగా Revanth Reddy డిసిషన్ తీసుకుంటున్నాడు, ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడో మాకు అర్థమైతలేదు, మాకు చెప్పకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు, మాకు చెప్పకుండానే అనౌన్స్ చేస్తున్నాడు, అన్ని మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొంతమంది సీనియర్ మంత్రులు ఢిల్లీకి పోబోతున్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్కి కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు ఇచ్చిరట, మీనాక్షి నటరాజన్ కూడా రిపోర్ట్ మొత్తం ఢిల్లీకి పంపించింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత ఇప్పుడు Congress హైకమాండ్ Revanth Reddy పైన ఏమైనా యాక్షన్ తీసుకోబోతురా, లేకపోతే హైకమాండ్ Revanth Reddy పైన ఏమన్నా సీరియస్ అవుతారా, ఏం జరగబోతుంది అనేది తెలియదు. కానీ Revanth Reddy కి మాత్రం హైక హైకమాండ్ ఖచ్చితంగా షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమే చేయబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రాహుల్ గాంధీ కాదని చెప్పినటువంటి సంస్థకి ఎట్లిస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఇది కొంత వినబడుతున్న వ్యవహారం. తర్వాత ఆల్రెడీ గవర్నమెంట్ నుండి ఆ కేంద్ర ప్రభుత్వానికి సెంట్రల్కి ఆల్రెడీ నోటీస్ కూడా పోయింది, నోటీస్ మీన్స్ లేఖ కూడా పోయింది, కాళేశ్వరం గురించి సిబిఐకి ఇవ్వండి అని చెప్పి. దీని వెనకాల ఎవరున్నారు? దీని వెనకాల చంద్రబాబు ఏమన్నా ఉన్నాడా, లేకపోతే దీని వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడా, లేకపోతే దీని వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. Revanth Reddy మోదీ కోసం పనిచేస్తున్నా, రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నా అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ మార్క్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, సాధారణంగా Revanth Reddy ఒక లాజిక్ మిస్ అయ్యింది. ఆ లాజిక్ ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా డిస్కస్ చేస్తా. చాలా అద్భుతమైనటువంటి లాజిక్ నేను చెప్తా. అంటే బేసిక్గా Revanth Reddy కి ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్ రెండు కావచ్చు, కానీ ఆ లాజిక్ రేవంత్ అన్న మిస్ అయ్యిండు. మొత్తానికి Congress హైకమాండ్ Revanth Reddy పైన కొంత సీరియస్గా ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సీరియస్కి కారణం, ఒకవేళ హైకమాండ్ సిబిఐకి ఇవ్వండి అని చెప్తే సిబిఐకి వీళ్ళు ఇవ్వచ్చు, లేకపోతే హైకమాండ్ కనుక అందరూ ఒపీనియన్ తీసుకొని మీరు సిబిఐకి ఇవ్వండి అని చెప్తే రేవంత్ అన్న కొంతమంది ఒపీనియన్ తీసుకొని కొంతమంది ఒపీనియన్ తీసుకోలే కావచ్చు. ఒపీనియన్ తీసుకున్నటువంటి మంత్రులు కోపం మీద ఉన్నారు. ఆ మంత్రులు ఇప్పుడు హైకమాండ్ పోయి హైకమాండ్లో కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారట. రేపో మాపో మళ్ళీ హైకమాండ్ Revanth Reddy ని ఢిల్లీకి పిలిచేటటువంటి కార్యక్రమం కూడా చేయవచ్చు.
ఏదైతే మొత్తానికి హైకమాండ్ Revanth Reddy పైన కొంత సీరియస్గా ఉన్నారు. సో మరి Revanth Reddy ఆయన ఏం చేస్తాడో ఏందో తెలియదు, చూడాలి. మొత్తానికి సిబిఐ కేసు ఇచ్చిన తర్వాత రకరకాల చర్చలు ఉన్నాయి. ఈ సిబిఐ కేసుకు సంబంధించిన వ్యవహారంలో సెకండ్ వీడియో నేను చాలా అద్భుతంగా క్లియర్గా చేస్తా, మీరు వినండి, నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి రాహుల్ గాంధీ వద్దు అని చెప్పినటువంటి సంస్థకు Revanth Reddy సిబిఐకి ఇవ్వడం రకరకాల చర్చకు దారితీస్తూ ఉంది. చాలామంది మంత్రులు షాక్ అయ్యారు. తర్వాత Congress హైకమాండ్ కూడా కొంత Revanth Reddy పైన ఆగ్రహంతో సీరియస్గా ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. రేపో మాపో Revanth Reddy రాహుల్ గాంధీ పిలిచేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం.